క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దేవుని మహాకృపను బట్టి ఈ దినం మనం యోబు గ్రంథాన్ని ప్రారంభిస్తున్నాం. రండి, మొదటి అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఒక వ్యక్తి గురించి ఇంట్రడక్షన్ ఇస్తున్నప్పుడు మొదట చెప్పబడే మాటలే చాలా ప్రాముఖ్యమైనవని మనం గ్రహించాలి. నిందారహితంగా జీవించడం అనేది దేవునికి ఇష్టమైన విషయం. మీరు గమనించండి, అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు మీరు ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనం చూస్తే ఆశ్చర్యపోతారు. అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు అబ్రహాము 99 ఏండ్ల వయసు గలవాడు. యెహోవా అతనికి ప్రత్యక్షమై అంటాడు, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని. అబ్రహాముతో తాను ఒక ఒడంబడిక చేసి అతన్ని అత్యధికముగా ఆశీర్వదించక మునుపు దేవుడు అబ్రహాముతో చెప్పిన మాట అది. 99 సంవత్సరాల వయసులో నిందారహితుడుగా అనే మాట. ఆ వయసులో అబ్రహాం ఏ తప్పిదం చేయగలుగుతాడు? తప్పిదాలు చేసేదానికి మనసుండేటువంటి వయసేనాది? అయినా దేవుని యొక్క నీతి న్యాయములు చూడండి. ఇక్కడ యోబులో కనబడుతున్నటువంటి ఈ నీతి, యథార్థత, ఈ న్యాయము మనమేదో భౌతికంగా ప్రాక్టీస్ చేస్తే కాదు ఇది వచ్చేది. సామెతల గ్రంథం 16వ అధ్యాయంలో 6వ వచనంలో 2వ వరుసలో ఒక మాట ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోదురు. మేలైనది మంచిది ఏది మనలో లేదని పౌలు అన్నాడు గనక చెడుతనం పట్ల మనకు అసహ్యం కలిగి చెడుతనం నుండి మనం తొలగి దూరంగా వెళ్ళేదానికి యెహోవా పట్ల మనకున్న భయభక్తులే కారణమవుతాయి. ఈ యోబు గ్రంథంలో మొదటి అధ్యాయము లేదా రెండవ అధ్యాయం మీరు చూస్తున్నప్పుడు బ్లేమ్లెస్ అండ్ అప్రైట్ ఈ రెండు పదాలు వెంటపడుతూ ఉంటాయి చూడండి. మొదటి అధ్యాయం 8వ వచనంలోను, రెండవ అధ్యాయం 3వ వచనంలో, అలాగే రెండవ అధ్యాయం 9వ వచనంలో కూడా. మొదటి అధ్యాయం 1:8లో దేవుడు అపవాదితో చెబుతున్నప్పుడు, నా సేవకుడైన యోబును చూశావా, అతను నీతి, యథార్థత, భక్తి గలవాడు, ఇది పర్వాలేదు. కానీ మొదటి అధ్యాయంలో నష్టమంతా జరిగిన తర్వాత, పిల్లలందరూ చనిపోయిన తర్వాత, ఆస్తంతా పాడైపోయిన తర్వాత, రెండవ అధ్యాయం 3వ వచనంలో కూడా తిరిగి దేవుడైన యెహోవా అంటున్నాడు, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా, అతడు యథార్థవంతుడు న్యాయవంతుడై ఉన్నాడు. ఇక శరీరం మీద కూడా అపవాది దాడి చేసిన తర్వాత కురుపులతో బాధపడుతూ బురదలో కూర్చొని గోడపట్ట కట్టుకున్న రోజుల్లో కూడా, నేను చావునకు సమీపంగా ఉన్నాడని అందరూ ఎదురు చూస్తున్న రోజుల్లో కూడా భార్య అంటది యోబుతో, నీకున్న యథార్థత నీవు విడిచిపెట్టవా అని. యథార్థంగా జీవించే వారికి తాత్కాలికంగా నష్టం జరుగుతున్నట్టుగానే అనిపిస్తుంది. కానీ సామెతల గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. 14వ అధ్యాయము 11వ వచనంలో యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది అని.
ఎందుకు అనగా యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడట. ఈ యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం మీరు చదువుతున్నప్పుడు మీకు ఆ ఆత్మ సంబంధమైన ఐశ్వర్యం అర్థమవుతుందా, కనబడుతుందా ఈ హెవెన్లీ ట్రెజర్? ఇక రెండవ వచనం మీరు చూస్తే అతనికి 7 కుమారులు ఉన్నారని, 3 కుమార్తెలు ఉన్నారని, 7,000 గొర్రెలున్నాయని, 3,000 ఒంటెలున్నాయని, ఇక 500 జతల ఎడ్లు, 500 ఆడుగాడిదలు, బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను గనక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉన్నాడట. మీరు జాగ్రత్తగా గమనించండి. మొదటి వచనమేమో ఎవరు దొంగిలించలేని ఆత్మ సంబంధమైన ఐశ్వర్యాన్ని గురించి రాయబడుతుంది. రెండవ వచనంలో భూ సంబంధమైన ఎర్త్లీ ట్రెజర్, భూ సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు, ఐశ్వర్యం గురించి రాయబడుతుంది. కానీ ఒక అద్భుతకరమైన మాట చెప్పాలి. 10వ వచనంలో అటు ఆత్మ సంబంధమైన ఇటు భౌతికమైన యోబు తనకు కలిగిన వాటి అన్నిటి చుట్టూ కంచె కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎలా ఈ కంచె ఉంది, దేవుని కంచె అంటే 5వ వచనం మనకు జవాబు చెబుతుంది. ప్రతి ఉదయమున లేచి యోబు తన ఇంటి వారి కొరకు బలి అర్పిస్తూ దేవునికి నిత్యము ప్రార్థనలు చేయవాడు కనుక ఒక దేవుని కంచె తనకున్న దాని అంతటి మీద యోబు కలిగి ఉన్నాడు. అయితే ఇక సాతాను దేవునితో సవాలు విసరటం, యోబు చుట్టూ ఉన్న కంచె తీసివేస్తే, అతని ఐశ్వర్యాన్ని దూరం చేస్తే, అతని కుటుంబాన్ని పాడు చేస్తే అతడు యెహోవాను దూషించి విడిచిపెడతాడని సవాలు విసరటం, దేవుడు దానికి అనుమతి ఇవ్వటం. 13వ వచనం నుంచి 20 వచనాలు గమనిస్తే యోబుకున్న సమస్తాన్ని యోబు పోగొట్టుకోవటం. ఒకే దినమందు 10 మంది పిల్లలు మరణించారు. వేల కొలది, వందల కొలది ఎడ్లు, గొర్రెలు, ఆ ఒంటెలు అన్నీ కూడా నాశనమైపోయాయి. అయితే యోబు అంటాడు మొదటి అధ్యాయం 21వ వచనంలో, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరిగా వచ్చి తిని దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామముకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులట యోబు ఏ పాపము చేయలేదట, దేవుడు అన్యాయం చేశాడని కూడా పలకలేదట. ఇక్కడ మీరు ఈ విషయాన్ని గుర్తించండి. భౌతికమైన వాటిని అపవాది దొంగిలించగలిగాడు, కానీ యోబు ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని వాడు ముట్టలేకపోయాడు. దీని గురించే చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ అటు యోహాను సువార్త 14:27లోను, యోహాను సువార్త 16వ అధ్యాయం 22వ వచనంలోను, నేను మీకు శాంతిని అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. మరొక చోట ఇదిగో నేను మీకు సంతోషాన్ని ఇస్తున్నాను, యోహాను 16లో మీరు సంతోషిస్తారు, ఎవడు మీ దగ్గర నుంచి దాన్ని తీసివేయలేడు అంటాడు. ఈ స్టేట్మెంట్ మీరు బాగా వినండి, బాగా గ్రహించండి. ఒకడు భక్తిపరుడైన తర్వాత ఆస్తిపరుడైతే నష్టం లేదు, కానీ ఒకడు ఆస్తిపరుడై తర్వాత భక్తిపరుడైతే మిగుల కష్టం.
ఈ సంగతులను మీరు గ్రహించినట్లుగా దేవుడు మీకు మంచి వివేచన దయచేయాలి. ఈ మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో యోబులో కనబడుతున్న నీతి, యథార్థత, భక్తి, సమస్తమును పోగొట్టుకొని బూడిదలో కూర్చొని శరీరము క్షీణించిన చివరి అధ్యాయమైనటువంటి 42వ అధ్యాయము 12 నుండి 16 వచనాల్లో యోబు పొందిన రెండింతల ఆశీర్వాదానికి కారణమైంది. తాను పోగొట్టుకున్న సమస్తము తిరిగి సంపాదించడానికి తనకు భౌతికమైన పెట్టుబడి ఏమీ లేదు, ఆత్మ సంబంధమైన ఈ ఆశీర్వాదమే. సో ముగింపుగా నేను మీకు మాట చెప్పాలని ఆశపడుతున్నాను. Don't concentrate on fruit but on root. మీరు చెట్టు ఇచ్చే ఫలం మీద మనసు పెట్టకండి, మీరు వేరు మీద మనసు పెట్టండి. వేరును కాపాడండి, అప్పుడు ఫలం ఆటోమేటిక్గా వస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అభిషేకము, సహవాసం సదాకాలం మీకు తోడే మేము నడిపించును గాక. God bless you.